ప్రతి ఏడాది కూడా ఇటు వందల కిలోలనైతే ఇటు నకిలీ పత్తి సీడ్స్ అయితే దొరుకుతూ ఉన్నాయి. సీజన్కు ముందు జిల్లాలకు తీసుకొస్తున్నారు. పూర్తిగా రైతులను అయితే నష్టపరిచే ప్రయత్నాలే చేస్తూ ఉన్నారు. ఎటువంటి చర్యలు తీసుకుంటే పూర్తి స్థాయిలో నకిలీ పత్తి విత్తనాల దందను అరికట్టవచ్చు అనుకుంటున్నారు? ఎటువంటి చర్యలు తీసుకోవాలనేసి మీరు డిమాండ్ చేస్తున్నారు?
వాస్తవానికి చూసినట్టయితే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ప్రతి సంవత్సరం ఏడు లక్షల ఎకరాలలో పత్తి సాగుతుంది. ప్రతిసారి రైతుకు నకిలీ విత్తనాల బెడద ఉంది. నకిలీ విత్తనాల ద్వారా పంట సరిగా రాక, దిగుబడి రాక రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. కానీ ప్రభుత్వము కంటి తుడుపు చర్య చేస్తున్నది. ఈరోజు చూసినట్టయితే ఇంకా రెండు నెలల సమయం ఉందండి పత్తి నాటడానికి. కానీ ఇప్పటికే విత్తనాలు వస్తున్నాయి. అధికారులు సుమారుగా ఒక యాభై కిలోలు వంద కిలోలు మేము నకిలీ విత్తనాలు పట్టుకున్నామని చెప్పేసి అంటున్నారు. సిగ్గుండాలి ప్రభుత్వానికి. నీకు నకిలీ విత్తనాలు పట్టుకునే శక్తిలో తూతు మంత్రంగా చేయడం కాదు. ఎంత నువ్వు ప్రతిదానికి ఇవాళ రైతు బంధు వస్తుంది, ప్రభుత్వం ఇస్తుంది రైతు బంధు. ఇప్పుడు రైతులకు క్రాప్ లోన్ ఇస్తుంది. రై ప్రభుత్వం దగ్గర సమగ్ర సర్వే అంటున్నారు. ప్రతిదీ వాళ్ళ దగ్గర వివరాలు ఉన్నాయి. రైతు ఎక్కడ పంట, ఎంత వ్యవసాయ భూమి ఉంది, ఏ వ్యవసాయం పత్తి ఎంత తెస్తున్నారు, వరి ఎంత తెస్తున్నారు, కాయగూరలు ఎంత తెస్తున్నారు, ప్రతి వివరాలు కూడా ప్రభుత్వం దగ్గర లెక్కలు ఉన్నాయి. ఇంకా చిన్న చిన్న లెక్కలు మిస్ చేయకుండా స్థానికంగా ఉన్న అధికారులతో ఆ లెక్కలను పూర్తి చేసుకోండి. చేసుకొని ఎంత ఆ ప్రభుత్వం నుంచి వెళ్ళి పత్తి విత్తనాలు కొన్న రైతు దగ్గర నుంచి వెళ్ళి ఖచ్చితంగా బేషరతుగా ఆ దుకాణదారుడు రిసిప్ట్ ఇవ్వాలి. ఆ రిసిప్ట్ ఇవ్వకపోతే ఆ విత్తనాల షాపును సీజ్ చేయండి. నకిలీ విత్తనాలు దొరికిన కాడ తూతు మంత్రం కేసు పెట్టకుండా వారిపై దేశద్రోహ కేసు పెట్టాలి. అట్లాగా అంత అట్లా దెబ్బ అంత కఠినమైన నిర్ణయాలు తీసుకోకపోతే రైతును బతికించలేము. రైతు బతకకపోతే అసలు దేశానికి మనుగడే లేదండి. ఎవరు చూసినా రైతు అల అలసుగా దొరుకుతున్నాడు. నీకు రైతుకు సాగునీరు ఇవ్వడం చేత కాదు, రైతుకు గిట్టుబాటు ధర ఇవ్వడం చేత కాదు, రైతుకు సకాలంలో పంటను కొనే దిక్కు విధానం చేత కాదు, కనీసాన్ని ఇచ్చే అకాల వర్షాన్ని ఆపే శక్తి మన దగ్గర లేదు. కానీ మీ దగ్గర మీ చేతిలో యంత్రాంగం ఉంది, ప్రభుత్వ జీతాలు తీసుకున్నారు. నకిలీ విత్తనాలు కూడా ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా ఇప్పటికి కూడా నకిలీ విత్తనాలు ఇంకా దొరుకుతున్నాయంటే ప్రభుత్వం యొక్క నిర్లక్ష్య ధోరణి కనబడుతుంది. దీని ద్వారా రైతు అందరికి కూడా ప్రభుత్వం అధికారులకు కానీ ఆఫీసర్లకు కానీ వారి నుంచి ముడుపులు వస్తాయనే అనుమానం కూడా చెగురుతుంది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలి. ఒక్కసారి నకిలీ విత్తనం దొరికిందంటే అతనికి దేశద్రోహం కేసు పెట్టే విధంగా చట్టాలు కూడా తీసుకురావాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ, ఇప్పటికైనా కఠిన చర్యలు తీసుకుంటూ ఎక్కడ కూడా ఒక నకిలీ విత్తనం దొరకకుండా రైతులకు నాణ్యమైన విత్తనాలు అందించే విధంగా ప్రభుత్వం కృషి చేయాలని చెప్పేసి మేము రైతుల తరఫున ప్రభుత్వానికి కోరుతున్నాం.
దాదాపు ప్రతి ఏడాది కూడా ఇటు కేవలం టాస్క్ ఫోర్స్ పోలీసుల దాడిలో నకిలీ పత్తి విత్తనాలు పట్టుబడ్డప్పుడు మాత్రమే వ్యవసాయ శాఖ అధికారులు హడావిడి చేస్తున్నారు. తర్వాత పూర్తిగా అసలు వదిలేస్తున్న సందర్భాలు అవుతున్నాయి. అసలు ఆ వ్యవసాయ శాఖ అధికారుల పర్యవేక్షణ గ్రామాలలో ఎట్లా ఉంది? అసలు వాళ్ళు వస్తున్నారా? ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి గ్రామాలలో?
ఒక మాట అనకూడదో అనొచ్చో తెలియదు కానీ ఇవాళ తెలంగాణలో మద్యం ప్రియులు చాలా తక్కువ శాతం అండి. సాయంత్రం చూస్తే మద్యం ప్రియుల షాపులలో చాలామంది మద్యం ప్రియులు కనబడతారు. మనం ఒకసారి తెలంగాణ ఉన్నటువంటి వ్యవసాయ అధికారుల ఆఫీసులకు వెళ్దాం. పట్టుమని పది మంది ఉన్నారండి. రైతులు వీడియో కాన్ఫరెన్స్ నడుస్తుంది. ఆ వీడియో కాన్ఫరెన్స్లో రైతులను వెతికొచ్చి తీసుకపోయి నలుగురు కూర్చొని పెట్టి చేస్తారు. ఇదేం దుస్థితి అండి? అంటే రైతులలో అవేర్నెస్ తీసుకురావడంలో ప్రభుత్వం కానీ వ్యవసాయ అధికారులు కానీ నిర్లక్ష్య ధోరణి స్పష్టంగా కనబడుతుంది. ఆ నిర్లక్ష్య ధోరణియే నకిలీ విత్తనాలను తీసుకొచ్చి రైతును చంపడానికి దారితీస్తుంది. కాబట్టి వ్యవసాయ అధికారులను తక్షణమే కలెక్టర్ కానీ ఆ పై స్థాయి వాళ్ళు యుద్ధ ప్రాతిపదికన వాళ్ళని అలర్ట్ చేయాలి. టాస్క్ ఫోర్స్ వాళ్ళు, పోలీసు వాళ్ళు, ఎన్ని విభాగాలు ఉంటే అన్ని విభాగాలు, ఎలక్షన్ రాగానే అన్ని విభాగాలను వాడుకుంటారు. కానీ ఈ రైతాంగం ఉన్న రెండు నెలలు అన్ని విభాగాలను వాడుకోండి సార్. మీకు శక్తి లేకపోతే, యంత్రాంగం లేకపోతే వాడుకోండి. వాడుకొని రైతును కాపాడే విధంగా చర్య తీసుకోవాలని చెప్పి మేము కోరుతున్నాం.